అరవింద్ జైలు నుండి తప్పించుకున్నాడని తెలిసిన అమర్ తన టీంతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో రూమ్లోకి బాగీ వస్తుంది. ఎప్పుడు చూసినా ఈయన ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అని అనుకుని డోర్ దగ్గర నుంచి వెళ్ళిపోతుంటే అమర్ బాగీని పిలిచి మీ నాన్న వాళ్ళని రేపు వినాయక చవితికి రావద్దని చెప్పు అంటాడు. ఎందుకని రీజన్ చెప్పండి అని బాగీ అడగగానే అయితే సరే అని అమర్ రామ్మూర్తి ఫోన్ చేసి రేపు చిన్న పని పడింది, ఇంట్లో పూజ చేస్తామో లేదోనని రేపు మీరు మీరేం రావద్దని చెప్తాడు. కారణం ఏదైనా మీరు ఇలా చెప్పడం బాలేదని బాగీ వెళ్ళిపోతుంది. మరోవైపు మంగళ ఏమైందని రామ్మూర్తిని అడుగుతుంది. అమర్ రేపు రావద్దన్నారని చెప్పడంతో చిరాగ్గా రామ్మూర్తిని తిట్టి వెళ్ళిపోతుంది. మరోవైపు డల్లుగా గార్డెన్లోకి వెళ్ళి కూర్చున్న బాగీని ఒక మిలిటరీ అతని ఇక్కడ కూర్చోవద్దని చెప్తాడు. బాగీ వినదు. ఇంతలో ఆరు వస్తుంది. మిస్సమ్మ ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని ఆరు అడుగుతుంది. కూర్చో అక్క అని బాగీ అంటుంది. ఆ ఇప్పుడు చెప్పు అని ఆరు అంటుంది. నేను వెళ్ళి మా నాన్ని పండక్కి రమ్మన్నారని మీకు ఆయన గురించి చెప్పాను కదా. అవునా, అవును చాలా గొప్పగా చెప్పావు, అయితే ఏంటి అని ఆరు అంటుంది. ఇప్పుడు కారణం చెప్పకుండా మా నాన్నకు ఫోన్ చేసి పండక్కి రావద్దని చెప్పారు అని బాగీ అంటుంది. రావద్దని చెప్పారా, ఆయన అలా చెప్పరే అని ఆరు అంటుంది. ఆ ఆయన మీ ఆయన మరి అన్నీ తెలియడానికి my angry bird అలాగే అలానే చెప్పారు అని బాగీ అంటుంది. ఆయన మా ఆయనే, అందుకే నాకు కూడా తెలుసు అని ఆరు అంటుంది అనుకుంటుంది మనసులో. అసలు ఆ మనిషి నాకు అర్థం కారక్క, ఒకసారేమో చాలా దగ్గరగా ఉన్నట్లు దగ్గర అయిపోయినట్టు అనిపిస్తారు, మరొకసారేమో చాలా దూరం అయిపోయినట్టు ఉంటుందని బాగీ అంటుంది. ఆరు మిస్సమ్మ ఆయన ఏం చేసినా దాని వెనక ఒక బలమైన కారణం ఉంటుంది, అర్థం చేసుకోకపోతే ఎలాగాని ఆరు అంటుంది. ఎప్పుడే ఎప్పుడు అక్క నేను అర్థం చేసుకోవాలా అని భాగ్య అంటుంది. అంటూ అనుమానంగా గేట్ వైపు చూసి అక్క ఎవరినో లోపలికి రానివ్వడం లేదు కదా, మీరు ఎలా వచ్చారు అని అంటూ అడుగుతుంది బాగి. దీంతో ఫ్లోలో ఆరు నేను వాళ్ళకి కనిపిస్తే కదా అంటుంది. దీంతో బాగి షాక్ అవుతుంది. ఇంతలో తేరుకున్న ఆరు నేను పక్కింటి అమ్మాయినే కదా, నాకు స్పెషల్ పర్మిషన్ ఉంది అని ఆరు చెప్తుండగా రాథోడు వస్తాడు. రాథోడ్ని చూసి ఆరు వెళ్ళిపోతుంటే అక్క నువ్వు కూర్చో, రాథోడ్ని చూసి నువ్వు వెళ్ళిపోవాలా? దీంతో రాథోడ్ షాక్ అవుతాడు. బాగి బాధలో ఉన్నప్పుడు వాళ్ళ అక్కను ఊహించుకొని మాట్లాడుతుందేమో అనుకుంటాడు రాథోడ్. రాథోడ్ కూడా కనిపించిన ఆరుతో మాట్లాడినట్టు యాక్టింగ్ చేస్తాడు. తర్వాత రాథోడ్ జరిగింది చెప్పి అందుకే సెక్యూరిటీని పెంచారు అనగానే బాగి వెంటనే లోపలికి వెళ్తుంది. తర్వాత అంజు మనోహరి దగ్గరికి వెళ్ళి రణవీర్ ఫోన్ నెంబర్ ఇవ్వమని అడుగుతుంది. రేపు పండక్కి అంకుల్ని ఇన్వైట్ చేద్దామనుకుంటున్నాను అనగానే మనోహరి వద్దని అంజుని తిడుతుంది. మరోవైపు అమర్ దగ్గరికి వెళ్ళిన బాగి కోపాన్ని మాత్రమే పైకి చూపించే మీరు ప్రేమను లోపల ఎలా దాచుకోగలుగుతున్నారు అంటుంది. అమర్ బయటికి వెళ్ళిపోతుంటే అడ్డుపడుతుంది. రొమాంటిక్గా చూస్తుంది. సారీ చెప్తుంది. మన ఇంటికి ఉన్న థ్రెట్ గురించి తెలిసింది, అందుకే మా నాన్న ఇంటికి రావద్దన్నారు అని అర్థమైంది. Thank you so much for watching. Please subscribe our channel.